T V ten Network. Breaking news, exclusive update from Yadadri district.
Cylinder గుర్తుకే.
వాడి కోసం పనిచేస్తాం. ఏ ఎలాంటి మున్సిపాలిటీ అయినా, ఎలాంటి బోర్ అన్నారు, బోర్ కూడా ఖచ్చితంగా చేద్దాం. నీళ్ళ ట్యాంక్.
ఇంట్లో అందరూ చెప్పు, ఒక్కసారి యువతకు ఛాయిస్.
సరేనా? ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఇద్దరు గెలిపించుకున్నాం.
అవకాశం ఇచ్చింది
ఇండిపెండెంట్గా పోటీ చేస్తాం.
గతంలో కన్నా ఇప్పుడు ఎట్లుంటుంది అనేది చూపెడతాను. మనం ఇక్కడనే పొద్దుగాల లేస్తే టీ పాయింట్ కానీ
అవకాశం.
కింది స్థాయి నుంచి వచ్చిన కిరాణ్ షాప్లో నరేంద్ర సిద్ధ దగ్గర చేసిన, మీరు కూడా రాలేదా? సామాన్కి వచ్చే వచ్చిపోయిపోదు. చూడండి ఇక ఒక్కసారి మన కింది నుంచి వచ్చిన వాళ్ళకు మన కష్టాలు ఏందో తెలుస్తాయి.
అంటే ఆరో నెంబర్ గ్యాస్ సిలిండర్ గుర్తు, సరేనా?
సరేనా?
ఈ పత్రం దగ్గర పెట్టుకో.
సంఘవి గారి నాయకత్వం, సంఘవి గారి నాయకత్వం, సంఘవి గారి నాయకత్వం. సిలిండర్ గుర్తుకే, సిలిండర్ గుర్తుకే గుర్తు.
అంటే గ్యాస్ సిలిండర్ గుర్తుకే ఆరో నెంబర్ మర్చిపోకుండా.
ఆరో నెంబర్ మర్చిపోకమ్మా. ఒక్కసారి అవకాశం
యువతకు ఒక్కసారి అవకాశం ఇయ్యి.
సరేనా? చూడండి ఇక మనం పని చేస్తాం వాడి కోసం. అదే ఖచ్చితంగా నేను పొద్దుగాల లేస్తే ఈయన టీ పాయింట్ కానీ ఉంటా. ఖచ్చితంగా ఖచ్చితంగా అన్నీ ఉంటా కదమ్మా. ఇప్పుడు నా పని చేస్తే ఈయనే నరేంద్ర ఈయనే, నువ్వు హైదరాబాద్ పోయేటోని కాదు, ఊరు పోయేటోని కాదు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా పని చేసి పెడతా. వాళ్ళు ఫోన్ చేస్తే రెండు నిమిషాలు, ఎంత దూరం ఉన్నా ఒక్క నిమిషం ఆలోచించండి. సరేనా? వచ్చి పోటీ చేస్తున్నాం ఇండిపెండెంట్ క్యాండిడేట్గా బర్రె సంఘవి కరుణాకర్. వార్డు అభివృద్ధి కోసం ముందుకొచ్చినాం. ప్రజలందరూ బ్రహ్మరథం పడ్డిర్రు. గత ప్రభుత్వం ఏం నిర్లక్ష్యం ఉంది, చేయలేకపోయారు. అందుకనే ఒక కొత్త క్యాండిడేట్ని, యువకుల్ని, స చదువుకునే వాళ్ళని, విద్యార్థులకు ఉపయోగపడాలి, పనిచేయాలని కోరుకున్నారు. దాని పరంగా మనం విద్యార్థులకు టెన్త్, ఇంటర్ ఏది ఏ స్టడీ చేసినా టెన్త్, ఇంటర్, డిగ్రీ చదివిన వాళ్ళకు ఖచ్చితంగా ఎస్ఐ కానిస్టేబుల్ కోచింగ్ ఫ్రీగా చేయిస్తాము. అ- అదేవిధంగా బుక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇంకోటి, ఎలాంటి క్యాస్ట్, ఇన్కమ్, ఏ సర్టిఫికేట్ అయినా ఇంటింటికి పోయి మనమే వాళ్ళ దగ్గరికి ఆ, స- ఏ క్యాస్ట్ ఇన్కమ్ పక్కా మనం మన చేతుల ద్వారా వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఆ, ఇంకోటి, మున్సిపల్ నుంచి ఏ నిధులైనా చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కొట్లాడి తీసుకొస్తాం. ఆ, గతంలో ఎవ్వరు కూడా మున్సిపల్ వాడు వాడికి చెత్త చెత్త బండి అయినా సరే, శానిటైజర్ అయినా సరే, ఆ, మో- మోరీలు తీసే వాళ్ళైనా కానీ వస్తలేరు. అలాంటి కంప్లైంట్ కూడా చాలా ఉన్నాయి. రోడ్ల ప్రాబ్లం ఉంది. ఆ, ఇక్కడ సైనిక్పూర్లో మనకు ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ వాటర్ రాకపోవడం రెండు మూడు రోజులు ఆ, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా మనం ఖచ్చితంగా ఆ, ఏరియా వైజ్గా బోర్లు వేపిస్తాం. ప్రత్యేక నీళ్ళ ట్యాంకులు కూడా కట్టిస్తాం. అలా సిలిండర్ గుర్తుకు ఓటేసి అధిక అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.